ప్రతి దానికి గతంలో వైఎస్ఆర్ పార్టీ, వైఎస్ఆర్ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇలా జరిగింది. సో ఇలాంటి అసలు మీకు నిద్రలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే గుర్తొస్తున్నట్టుగా ఆయన పేరుని మీరు నిద్రలో కూడా మర్చిపోకుండా ఎందుకు ఇంతలో భయపడుతున్నారో మాకైతే అర్థం కావట్లేదు. ఏదో గెలిచారు మీరు ఆ ఈవీఎంలతోటో, లేకపోతే ఓట్లను తీసేసో, లేకపోతే మీకు కావాల్సినవన్నీ పెట్టుకోనో, ఎలక్షన్ కమిషన్తో ఇప్పుడు బీహార్ ఎలక్షన్స్, అదేవిధంగా బెంగళూరులో ఒక నియోజకవర్గం తీసుకొని రాహుల్ గాంధీ చేసిన అనేకమైన ఆరోపణలు, ఈసీ గొడవలన్నీ నడుస్తూ ఉన్నాయి. ప్రజలు ప్రజలు భావిస్తూ ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం నిజంగా గెలవలేదు ఓట్లేస్తే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేసిన ఓట్లన్నీ కూడా ఎటుపోయినాయో మాకు అర్థం కావటం లేదు. వీళ్ళ గెలుపే ఒక ప్రశ్నార్థకంగా మారింది. ఈ కూటమి గెలుపు ఆంధ్రప్రదేశ్లో, దేశంలో it is in the cross roads. పార్లమెంట్లో ఉన్నటువంటి దాదాపు మూడు వందల మంది ఎంపీలు బయటకు వచ్చి ప్రశ్నిస్తూ ఉన్నారు ఎలక్షన్ కమిషన్ చేసిన తప్పని. ఎలక్షన్ కమిషన్ ఈరోజు రివర్స్ చాలా లేటుగానే రివర్స్ వస్తూ ఉంది. బీహార్లో ఏదో జరుగుతూ ఉంది. దేశవ్యాప్తంగా చర్చ ఏంటంటే, పార్లమెంట్లో కూడా చర్చ ఏంటంటే, అసలు అద్భుతంగా పరిపాలన చేసినట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఓడిపోయారు? ఇది ఒక ప్రశ్న. ఓడిపోయిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, చాలా అంశాల్లో మాకు అనుమానాలు ఉన్నాయి కానీ ఆధారాలు లేవు. పద్నాలుగు నెలల తర్వాత కొండంత వెలిగిన పెట్టారు, ఎస్ కొన్ని ఆధారాలు దొరికినాయి అన్నారు. ఎలక్షన్ కమిషను బీజేపీ లేకపోతే ఒక కూటమి ఇంకొక కూటమికి అక్కడ అమ్ముడుపోయి గందరగోళంగా తయారైపోయింది, ఎలక్షన్ కమిషను కూటమి కుమ్మక్కయ్యారు అనేది ఈరోజు వినపడతా ఉంది. ఈ సందర్భంలో మేము ఎవరిని ఏమనలేదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈనాడు రాస్తూ ఉంది, ఇలాంటి జరగాలి, ఇలాంటి మామూలుగా ఎక్కడ జరుగుతాయంటే వైఎస్ఆర్ ప్రభుత్వంలో జరుగుతాయట. పెరోల్ మీద రావటం, అక్కడి నుంచి మళ్ళీ ఏదో దందాలు చేసుకోవటం, ఇవన్నీ వైఎస్ఆర్ పార్టీలో జరుగుతాయట, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరుగుతాయట. అసలు కూటమి ప్రభుత్వంలో మాకు తెలియకుండా ఎలా జరుగుతున్నాయని ఆశ్చర్యపోతూ ఈనాడు రాస్తూ ఉంది. అంటే మీకు తెలిసి జరిగితేనే ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉండాలి. మీకు తెలియకుండా వాళ్ళు ఒక ఎమ్మెల్యే, ఇద్దరు, ఒక ఎంపీ, లేకపోతే ఒక హోమ్ మినిస్టర్ వీళ్ళందరూ మాట్లాడుకొని సంతకాలు పెట్టి అతని పెరోల మీద తీసుకొస్తే అమాయకంగా హోమ్ మినిస్టర్ గారు ఒక ప్రెస్ మీట్ పెడతారు, అసలు మాకేం సంబంధం, ఎలా వచ్చారు, మీకేం సంబంధం లేకపోతే నేను అడుగుతూ ఉన్నా, ఎవరు ఈవిడ? నేనేం చెప్పదలుచుకోలే, కిలాళ్ళు లేడేనో అవన్నీ అనదలుచుకోవాలా. ఎందుకంటే ఆ అమ్మాయి వీడియోలు చూస్తే నేను అతను.